అయోధ్యలో బాల శ్రీరాముడు విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా కాజులూరు మండలం పల్లెపాలెం గ్రామంలో రామాలయం వద్ద విశేష పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ, శ్రీరామ భక్త బృందం, గ్రామ పెద్దలు సంయుక్తంగా పూజలు, భజనలు నిర్వహించి పురవీధుల్లో కాషాయ జెండాలతో ర్యాలీ చేశారు. ఆలయంలో మహిళలు రామనామస్మరణ చేస్తూ భజనలు చేశారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో శ్రీరామనామస్మరణ మారుమోగింది. ఈ సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
వారిని వారి కుటుంబాన్ని శ్రీ సీతారామ లక్ష్మణులు సకలైశ్వర్య సంపదలు స్వీకరిస్తారని మరి కోరుతున్నాం. భోజన కౌంటర్లు కాదు, శాస్త్ర ప్రక్కన వేయవలసిందిగా కోరుతున్నాం. భోజనం చేసిన వారికి భోజనం అప్పుడే కిరణ్ రెడ్డి గారు 100 రూపాయలు సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ సీతారామ లక్ష్మణుని సకలేశ్వర సిరి సంపదలు సర్వదా విగ్రహ ప్రాణ ప్రతిష్ట మధ్యాహ్నం 12.
అయోధ్యవాస, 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దగ్గర అయోధ్యలో శ్రీరామచంద్రుల వారి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా కమిటీ సభ్యులు మరియు గ్రామ ప్రజల అందరి సహకారంతో స్వామివారికి అభిషేకం మరియు ఊరంతా కలిగి తిరిగి శ్రీరామనామం స్మరణ చేసి గొప్ప అన్న సంతర్పణ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి సహకరించిన గ్రామ ప్రజలకు, కమిటీ సభ్యులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవడం జరుగుతుంది.
అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నది. ఈ శుభ సందర్భంగా మన పల్లెపాలెం గ్రామంలో మన రామాలయం వద్ద పొద్దుటి నుంచి కూడా గొప్ప సేవా కార్యక్రమం జరుగుతున్నది. భజన కార్యక్రమం, స్వామివారికి పంచామృతాలతో అభిషేకములు, అలాగే 11 గంటల నుండి భారీ నుంచి అతి భారీగా గొప్ప అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం అంతా ఈ గ్రామం ప్రజలందరి తరపు నుంచి కూడా జరుగుతున్నది. కమిటీ తరపు, అలాగే ఇక్కడ విచ్చేసి ఉన్నటువంటి పెద్దలకు మరియు గ్రామ ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.